Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభుయేసు కృష్ణ శుభాలు తెలియజేయుచున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 5వ వచనం. సీలయు తిమోతియు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుట యందు ఆతృత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి నజరేయుడైన యేసు క్రీస్తు దివ్య నామములో నాజీరు చేయబడిన అని కాదు, నజరేతువాడైన చిగురైనటువంటి దావీదు చిగురైనటువంటి ఆ యేసునామములో, అనగా నజరేత్ అంటున్నప్పుడు ఆ పర్టికులర్ ఏరియాని మనం మెన్షన్ చేస్తున్నాం. అనగా జూయిష్ అని, లేకపోతే ఇజ్రాయేల్ అని, లేదు అంటే నార్త్ ఇజ్రాయెల్ అనేటువంటి ఉద్దేశంతో, అనగా గలిలయ ప్రాంతంలోని నజరేతు అని, గలలీయుడని, నజరేయుడని మనం నజరేయుడైన యేసుక్రీస్తు నామములో అంటున్నాము అంటే దాని అర్థం నాజీరు చేయబడ్డానికి నజరేతు వాడు అన్నబడడానికి తేడా ఉంది. యేసు నాజీరు చేయబడ్డాడు అని బైబిల్లో రాయబడలేదు. సున్నతి చేయబడ్డాడు, నాజీరు చేయబడ్డాడు. షార్ట్ టైం నాజీరా లేదా లాంగ్ టైం నాజీరా మనకు తెలియదు. కానీ వాస్తవం ఏంటంటే ఆయన నజరేతు ప్రాంతానికి సంబంధించిన వాడు. అలాగని ప్రభువును ఒక ప్రాంతానికి పరిమితం చేయడం న్యాయమా అంటే నరావతారిగా ఉన్నప్పుడు అక్కడ ఉన్నాడు అనే ఉద్దేశంతో చెప్పబడింది అంతవరకే. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు విందాం రండి. ఇది మీ కార్యక్రమం. మీరు శాంతి టీవీలో, SHANTHI TV అనేటువంటి ఛానల్ మీరు చూస్తున్నారు. అంతేకాకుండా మీరు ఆయన హెచ్చవలసి ఉన్నది అనేటువంటి ఈ కార్యక్రమాన్ని చూస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం చూస్తూ మీరు దీవించబడతారు. మీరు దీవించబడ్డారు, ఇంకనూ దీవించబడతారు. మీరు పొందిన దీవెనలు గుర్తు చేసుకోవడానికి దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కానీ ఇది మంచి అవకాశం, ఆశీర్వాదానికి వారసులు అవ్వడానికి, అనగా దీవెనలకు వారసులు కావడానికి, దీవించబడడానికి, to be blessed more more, grace upon grace, కృప వెంబడి కృప, కృప మీద కృప, కృప తర్వాత కృపను అనుభవించడానికి మీరు పిలువబడ్డారు అనే సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మీరు మీ కుటుంబ సభ్యులందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. ఒకవేళ మీకు ఏదైనా చిన్న సమస్యలు, అనారోగ్యాలు ఇవన్నీ ఉన్నట్లయితే దయచేసి తెలియజేయండి. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఉన్నట్టయితే వాటి కౌన్సిలింగ్కి వాక్య సంబంధమైనటువంటి సలహాలు, సూచనలు ఇవ్వడానికి నేను లేకపోతే మరి కొందరు దేవుచనులు సిద్ధంగా ఉన్నారు. 2 రోజుల క్రితం కూడా వేరొక ఫ్యామిలీలో జరిగినటువంటి ప్రాబ్లమ్స్ దృష్ట్యా ఒకరు నాతో మాట్లాడడం జరిగింది. ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ గురించి నాకు చెప్పుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. చాలామంది పాస్టమ్మలు వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాతో షేర్ చేసుకుంటారు. చాలామంది పాస్టర్లు వాళ్ళ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ నాతో షేర్ చేసుకుంటారు. ఎక్కడ విన్నామో అక్కడ విషయాలు అక్కడితో మర్చిపోయి ఇక్కడ విషయాలు తీసి అక్కడ చెప్పడం అనేది దేవుని సేవకునిగా నాకు తగినది కాదు. ఎన్నో ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పుకోవాలనిపిస్తుంది, చెప్పుకుంటే ఏమన్నా ఆదరణ దొరుకుతుందేమో అనిపిస్తుంది. భార్యాభర్తల మధ్యలో ఎన్నో గొడవలు, భార్య స్వభావం బాగలేకపోవడం, భర్త స్వభావం బాగలేకపోవడం, అయ్యో కుటుంబాలన్నీ రకరకాల పరిస్థితుల్లో ఉన్నాయి అనే సంగతిని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కాబట్టి దయచేసి సంప్రదించండి. ఆత్మ సంబంధమైన సహవాసం ద్వారా, స్నేహం ద్వారా సరిచేసుకుందాం. ఎవరు సంపూర్ణులు కారు, ఎవరు పరిపూర్ణులు కాదు. ప్రభు ఒకటే పరిపూర్ణుడు కనుక ప్రభు వైపు చూద్దాం, ప్రభు సహాయాన్ని కోరుకుందాం. యెషయా గ్రంథం 1వ అధ్యాయంలో చెప్పబడినట్లుగా రండి మన వివాదము తీర్చుకుందాము. వివాదం కోసం ఒక వాదం అవసరమని నేను అనడం లేదు. రండి మన వివాదాల్ని మనం తీర్చుకుందాం. వివాదరహితంగా, వాదరహితంగా మనం ఉందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం దేవుని మాటలు వినబోతున్నాం. మీరు సిద్ధంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీకోసం ప్రార్థించే సహోదరునిగా, మీరు నా కోసం ప్రార్థించే సహోదరి సహోదరులుగా మారాలనేది నా యొక్క కోరిక. విమర్శించడం సులభమే, కానీ విజ్ఞాపన చేయడం కష్టం. మనకు కావాల్సింది విమర్శకులు కాదు, మనకు కావాల్సింది విజ్ఞాపనకర్తలు. ఈ సమయంలో చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో ముందుకు సాగుదాం. మన పిల్లలు ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నారు. 10th class exams త్వరలో స్టార్ట్ కాబోతున్నాయి అనుకుంటున్నాను నేను. ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ అయిపోయినాయి, First year second year exams అయిపోయినాయి, డిగ్రీ ఎగ్జామ్స్ కూడా అయిపోయినట్టున్నాయి. ఇంకా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నాయి, డిఎస్సి ఏదో వచ్చినట్టుంది, తర్వాత వేరు వేరు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఉన్నట్టున్నాయి. ఇది ఇంచుమించు మార్చ్, ఏప్రిల్, మే అంటే ఎగ్జామినేషన్ సీజన్. తర్వాత ఎంసెట్ ఉంది, నీట్ ఎగ్జామ్, ఇటువంటి వేరు వేరు ఎగ్జామ్స్ ఉన్నాయి. మనం ప్రార్థన చేస్తాం. ఇంకా తర్వాత విదేశాలకు వెళ్ళడానికి టోఫెల్ లేకపోతే జిఆర్ఈ లేకపోతే వేరు వేరు ఎగ్జామ్స్ ఉన్నాయి. ఈ ఎగ్జామ్స్ రాసే వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరినీ మనం జ్ఞాపకం చేసుకుందాం.
మీ ప్రార్థనా విషయాలు దయచేసి ఈరోజే మాకు తెలియజేయండి. ఈ కార్యక్రమం చూస్తూ ఆ రెండు నంబర్లను నోట్ చేసుకోండి. 7036443613, 7036443613 అనే నంబర్, 9392293010 అనేటువంటి నంబర్. ఈ రెండు నంబర్లు కాంటాక్ట్ చేయండి. మీరు వాట్సాప్ కాంటాక్ట్ చేస్తే మీకు వాట్సాప్లో త్వరలో నేను వెంటనే రెస్పాన్స్ విత్ ఇన్ 24 hours అనగా 1 డే లోపే మీకు రిప్లై ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను. He must increase అనేటువంటి ఒక చిన్న వాట్సాప్ గ్రూప్ కూడా ఒకటి తయారు చేశాను. ఆ గ్రూప్లో కొంతమంది ఉన్నారు, ఒక 20 మంది వరకు ఉన్నారు. ఇంకా కొత్త వారు ఎవరైనా కాంటాక్ట్ చేస్తే SHANTHI TV viewer అని చెప్పేసి, లేకపోతే HMI viewer అని చెప్పేసి వాళ్ళని అలా సెట్ చేసుకొని గ్రూప్లో యాడ్ చేద్దామని ఒక కమ్యూనిటీగా, ఒక ఆర్మీగా, డివైన్ ఆర్మీగా, క్రిస్టియన్ ఆర్మీగా, అనగా యుద్ధం చేయడానికి కాదు, ఆత్మ సంబంధమైన స్పిరిచువల్ వార్ఫేర్ చేయడానికి అనే ఉద్దేశంతో చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు, మీకు వందనాలు, స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో మా యవన బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. వారి విద్యా సంవత్సరంలో వారు చదువుకున్న దాన్ని పరీక్షించడానికి, వారు ప్రమోషన్ పొందడానికి, వారు పైకి వెళ్ళడానికి, మరొక లెవెల్కి వెళ్ళడానికి వారి ముందున్నట్టు ఎగ్జామ్స్ కొరకే మీకు వందనాలు. వాళ్ళ జీవితంలో వాళ్ళ అకాడమిక్ ఇయర్లో టర్నింగ్ పాయింట్ లాంటి ఎగ్జామ్స్ కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. వారు చక్కగా రాయాలి, మీ నామాన్ని మయంపరచాలి. ఎగ్జామ్స్లో మా బిడ్డలు ఎవరు నాయన కాపీ రైటింగ్ కానీ, లేదా కాపీ రాయడం కానీ, లేదంటే మాల్ ప్రాక్టీసెస్ చేయడం ఇవి లేకుండా కష్టపడి చదివి వారు నిజాయితీగా ఎగ్జామ్స్ రాసి మీ నామాన్ని మయంపరచాలి. ఆ ఎగ్జామ్ హాల్లో వారితో మీ సాన్నిధ్యం ఉంచండి ప్రభా. ఇంటర్ ఎగ్జామ్స్ రాసిన వాళ్ళ కొరకే మీకు వందనాలు. 10th class exams రాయబోతున్న వారి కొరకే మీకు వందనాలు. డిగ్రీ ఎగ్జామ్స్ రాసిన వారి కొరకే మీకు వందనాలు. ఎంసెట్, ఈసెట్ వేరు వేరు సెట్లు ఉన్నాయి. ఇటువంటి ఎగ్జామ్స్ రాస్తున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. అనారోగ్యాలతో, బలహీనతలతో బాధపడుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. సిస్టర్ లక్ష్మీ ఐజక్ గారు, వారు ఫైల్స్తో బాధపడుతున్నారు, వారి కొరకు ప్రార్థన చేస్తున్నాం. యేసునామములో దర్శించండి, సంపూర్ణమైన స్వస్థత మీరు అనుగ్రహించండి తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. మా ప్రియ సహోదరి శైలజ మేడం గారు టైఫాయిడ్తో బాధపడుతున్నారు, ఆమెకి ఇచ్చిన నెమ్మది కొరకై, స్వస్థత కొరకై మీకు వందనం చేయిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. కొంతమంది వాళ్ళ ప్రేయర్ రిక్వెస్ట్లు తెలిపినప్పటికీ వాళ్ళ పేర్లు ప్రస్తావించొద్దని చెప్పారు కనుక ప్రైవసీ కోసం వాళ్ళ పేర్లు ప్రస్తావించకుండానే వారి కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలు, మీకు వందనాలు. నెల్లూరు పట్టణంలోని సంఘముల కొరకు, సంఘముల మధ్య ఐక్యత, సంఘాల్లో ఉద్యమం కొరకు ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీకు వందనాలు చెల్లిస్తున్నాం. SHANTHI TV కొరకే మీకు వందనం చేస్తున్నాం గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ GFI అనేటువంటి సహవాసం యొక్క 3 రాష్ట్రాల్లో జరుగుతున్న పరిచర్య కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఉన్నటువంటి 130 మంది సేవకుల కొరకు, అనగా సంఘ కాపరులు, వారి కుటుంబాల కొరకు, వారి విశ్వాసులు, వారి కుటుంబాల కొరకు మీ సన్నిధానానికి వస్తున్నాం. సమయంలో ప్రభా, మీ వాక్యం ద్వారా మీరు మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. ఆత్మ సంబంధమైన లోతైన సంగతులు గ్రహించగలటు సాయించండి. మా ఆత్మీయ నేత్రములు మీరు తెరవజేయండి. సత్యము బహు దూరముగాను లోతుగా ఉన్నది కనుక దాన్ని గ్రహించడానికి మీరు మా కృపను అనుగ్రహించమని వేడుకుంటూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, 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 ఆమేన్. దేవుని స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రార్థనలో ఏకీభవించినందుకు మీకు ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ప్రార్థన అంటే కళ్ళు మూసుకున్న సమయంలో అటు ఇటు తిరగడం, లేకపోతే డైవర్ట్ అయిపోవడం, లేదా టీవీ ఆన్ చేసి బయట తిరగడం అనో, లేకపోతే యూట్యూబ్ ఆన్ చేసి బయటకు వెళ్ళేసి రావడం అని కాదు దాని అర్థం. కాబట్టి కాన్సన్ట్రేట్ చేయండి. ఈ సమయంలో మనం నిన్న ఆలోచించిన విషయాలు, కొంతమంది యొక్క, అనగా పౌలు యొక్క, దేవుని యొక్క, తండ్రి అయిన దేవుని యొక్క, కుమారుడైన దేవుని యొక్క, మరలా పౌలు యొక్క ఆతృతలు, వాళ్ళ యొక్క అర్జెన్సీలు, వారి ఈగర్నెస్ల గురించి, వారి యొక్క ఆసక్తిని గురించి మనం మాట్లాడుకున్నాం. ఒకటి, ప్రభు యొక్క వాక్యాన్ని సమాజ మందిరాల్లో, సంత వీధుల్లో తాను కలుసుకునే వారితో, అధికారులతో, ఎవరైనా సరే, యూదులైనా యూదేతరులైనా, యూదులైనా గ్రీసు దేశస్థులైనా వాళ్ళకి బోధించాలి అనేటువంటి ఆతురత కలిగినటువంటి పౌలు. దేవుని సేవకులైన వారు ఏం బోధిస్తాంలే, ఓ ఇన్ని సంవత్సరాలు బోధించామని కాకుండా ఆతురతతో బోధించాలి. ఈ వాక్యం బోధిస్తున్నప్పుడు maybe this is my last message, I may not preach next message. ఇంకొక మెసేజ్ నేను ప్రీచింగ్ చేస్తానో లేదో నాకు తెలియదు. ఇంకో ప్రీచింగ్ మెసేజ్ ప్రీచ్ చేసేలోపు ఒకవేళ ప్రభు పిలుపుకి నేను అందుకొని వెళ్ళిపోతే వెళ్ళిపోవచ్చు. This may be my last message, కానీ నో ప్రాబ్లం. స్తోత్రం, హల్లెలూయా. మనం మెసేజ్లు ప్రీచింగ్ మిషన్గా మారడం కాదు, ప్రభు సన్నిధిలో ఉండేటువంటి ధన్యత కోసం ఎదురు చూస్తున్నాం. భూలోకంలో ఉన్నప్పుడు ప్రభు సన్నిధిని అనుభవిస్తూ, పరలోకానికి వెళ్ళినప్పుడు ప్రభు సన్నిధిలో ఉండడం దేవుడు మనకిచ్చిన ఆధిక్యత. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఆతృతగా వాక్యాన్ని బోధించాలి. కొంతమంది దైవజనులు, నా ఆత్మీయ తండ్రి అయినటువంటి సోమశిల్లో ఉన్నటువంటి పాస్టర్ I Yesudas గారు వారు ఒక గొప్ప దైవజనుడు. నేను ప్రసంగిస్తూనే చనిపోవాలి అని నాతో 1-2-3 సార్లు అన్నారు. వారు చివరి వరకు మంచి పరిచర్య చేస్తూనే ఉన్నారు. ప్రస్తుతం వారి కుమారుడు పాస్టర్ I Naveen Kumar గారు వారు సోమశిలలో పరిచర్య చేస్తున్నారు. సోమశిల ప్రాజెక్టులో నెల్లూరు నుంచి ఇంచుమించు 80 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ప్రదేశంలో పరిచర్య చేస్తున్నారు. దేవుని స్తోత్రం. ఒక జనరేషన్లో ఆరంభమైన పరిచర్య నెక్స్ట్ జనరేషన్, తర్వాత జనరేషన్, తర్వాత జనరేషన్ లాగా జనరేషన్స్ గుండా పాస్ అవుతుంది. పరిచర్య ఆగిపోదు. ప్రచారకులు, ప్రీచర్స్ ఆగిపోతారేమో, నేను ఆగిపోతానేమో, కానీ మినిస్ట్రీ ఆగిపోదు. నేను ఆగిపోతానేమో, ప్రోగ్రాం ఆగిపోదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో రెండో విషయము, పలికిన మాటను నెరవేర్చడానికి, to fulfil the prophetic word. యిర్మీయాకి ఏదో చెప్పాడు, యెహెజ్కేలుకి ఏదో చెప్పాడు, భక్తులకి ఏదో చెప్పాడు. దాన్ని నెరవేర్చడానికి దేవుడు ఏదో అన్నాను, దాన్ని పెద్దగా వీళ్ళెవరు పట్టించుకోవడం లేదు కాబట్టి నాకెందుకులే, వారు పట్టించుకున్నా పట్టించుకోకపోయినా దేవుడు తాను చెప్పింది యాకోబు మరిచిపోయినప్పటికీ యాకోబుకు గుర్తు చేసి తండ్రి ఇంటికి తీసుకుని వచ్చి నిన్ను మరలా ఈ దేశమునకు రప్పింతును అనే మాటను దేవుడు నెరవేర్చాడు. వాగ్దానాల్ని మరిచిపోయి విలాసంగా జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి, వంచించబడుతూ జీవిస్తున్నటువంటి ఒక వ్యక్తి యాకోబు. దేవుని స్తోత్రం. కానీ అతనికి వాగ్దానాన్ని గుర్తు చేసి, వాగ్దానము వినొచ్చు, వాగ్దానం గుర్తుపెట్టుకోవచ్చు, కానీ వాగ్దానాన్ని నెరవేర్చడం అనేది మన పని కాదు. దాన్ని మనం చేయలేము. దేవుడు నెరవేర్చాలి. వాగ్దానము చేసిన వాడే వాగ్దానం నెరవేర్చాలి. దేవుడు అట్టి కార్యం చేశాడు. మన జీవితాల్లో కూడా లోక సంబంధమైన వ్యవహారాల్లో, లోక సంబంధమైన జీవన వ్యాపారాల్లో చిక్కుకొని పోయి we become busy nowadays. ఎవరికి వాక్యం వినే టైం లేదు, ఎవరికి ప్రార్థన చేసుకునే టైం లేదు. Busy, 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 busy. ఏంటో ఏం బిజీ, క్షణం తీరిక లేదు, పైసా ఆదాయం లేదు అన్నట్టుగా ఉంది మన వాళ్ళ వ్యవహారం. సరే, ఇంత బిజీగా ఉన్నది ఏదో సంపాదించుకున్నారంటే అది లేదు. అప్పులు మాకున్నాయి బ్రదరు, 20 లక్షల అప్పులు ఉన్నాయని ఒకరు, 25 లక్షల అప్పులు ఉన్నాయని ఒకరు, 30 లక్షలు ఉన్నాయని ఒకరు. చూడండి, ఏదైనా ఆయన రిటైర్డ్ అయిపోతే దాన్ని అప్పు తీర్చుకోవచ్చు అని ఒకరు, లేదైనా ఒక ప్లాట్ అమ్మేసి అప్పు తీర్చుకోవచ్చు అని ఒకరు. ఇంత బిజీగా ఉండి సంపాదించుకుంది కూడబెట్టుకుందే ఉంది. సంపాదించుకోవద్దని అన్నారు, సంపాదించుకోవాలి, కూడబెట్టుకోవాలి, దాచుకోవాలి, దాన్ని అవసరాలకు వాడుకోవాలి. అత్యవసరతలు ఎప్పుడు ఏర్పడతాయో చెప్పలేము, ఏ రోగం ఎప్పుడు వస్తుందో మరి చెప్పలేము, ఏ అనుకోని సంఘటన ఎప్పుడు జరుగుతుందో అప్పుడు ధనం అవసరమై ఉంటుంది.
యెహోవా ఈరే, కానీ అదే సమయంలో మనకు ప్రస్తుతం కూడా ఇస్తున్నాడు. ఇస్తున్నట్టు వనరులు జాగ్రత్తగా వినియోగించుకోగలిగితే, దాంట్లో దశమ భాగము దేవునికి ఇవ్వగలిగితే దేవుడు ఆశీర్వదిస్తాడు అనే దానికి మన దశమ భాగము దేవుని ఆశీర్వాదాల కొరకని ద్వారాన్ని తెరుస్తుంది. Our tithe opens the doors to God's financial blessings. దేవుడు బై మిస్టేక్ చెప్పిన మాట కాదు దశమ భాగం ఇవ్వండి అని. దశమ భాగం నాకు నేరుగా ఇవ్వండి, పరలోకానికి విసిరేయండి అని కాదు. దేవుని ఆలయములో మందిరములో ఆహారం ఉండినట్లు మందిరములో ఆహారం ఉండాలి. మందిరములో భౌతికమైన ఆహారం మాత్రమే కాదు, మందిరములో ఆత్మ సంబంధమైన ఆహారం కూడా ఉండాలి. ఆ రోజుల్లో యాజకులు పరిచర్య చేస్తున్నారు. యాజకులు పరిచర్య చేస్తూ బలులు అర్పిస్తూ అలసిపోయినప్పుడు వాళ్ళకి ఆహారం కావాలి. ఆహారం ఎక్కడి నుంచి వస్తుంది? మాంసం ఉడికించుకుంటున్నారు, బాగానే ఉంది, బలులు అన్నీ దాన బలులు ఇవన్నీ ఉన్నాయి. కానీ ఫుడ్ ఉండాలి, ఆహారం ఉండాలి. ప్రతి మందిరంలో భౌతికమైనటువంటి ఆహారం లేకపోయినా పర్లేదు, కానీ ఆత్మ సంబంధమైన ఆహారం మాత్రం ఉండాలి. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న విషయాలు, మూడో విషయము, ప్రార్థించుటకు ఆసక్తి కలిగిన మండేటువంటి బర్నింగ్ జీల్ కలిగినటువంటి యేసు ప్రభు ఆతురతపడి కుప్ప కూలినట్టుగా, కొలాప్స్ అయినట్టుగా, నిలువు మోకాళ్ళు లేకపోతే అర్ధ మోకాళ్ళు మరి మనకు తెలియదు, అలాగే ఆయన ప్రార్థించినట్లుగా, వేదన పడి ప్రార్థించినట్లుగా, ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ అనేటువంటి సినిమాలో చూపించినట్టుగా ఎంతో వేదన పడినట్టుగా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ప్రార్థించడం. నాలుగోదిగా ప్రశ్నించడం. ఒక ప్రశ్న వేశాడు, ఒక స్ట్రైట్ క్వశ్చన్, ఒక ఇంపార్టెంట్ క్వశ్చన్. మీ ప్రశ్న మాకు అర్థం కాలేదండి అని ఎఫెసీ వాళ్ళు అనలేదు. మీ ప్రశ్న బాగానే ఉంది, కానీ మీ ప్రశ్నకు ఫిట్ అయ్యేటువంటి ఆన్సర్ మా దగ్గర లేదు. మీ ప్రశ్నకు తగిన స్థాయిలో మా దగ్గర సమాధానం లేదని వాళ్ళు ఒప్పుకున్నట్టుగా చెప్పుకున్న తర్వాత అనుభవంలోకి వచ్చారు వాళ్ళు. మీరు పరిశుద్ధాత్మను పొందితిరా? ఈ ఉదయకాలం మిమ్మల్ని కూడా అది అడుగుతున్న ప్రశ్న, మీరు పరిశుద్ధాత్మను పొందారా? పొందలేదా? పొందొచ్చు. పొందారా? మరింతగా పొందొచ్చు, మరింతగా నింపబడవచ్చు. మద్యము చేత కాదు, మద్యము చేత మత్తులై ఉండకూడదు, ఆత్మచేత నింపబడండి. Being continuously filled with the Spirit of God. దేవుని ఆత్మచేత నింపబడుతూనే ఉండండి. ఒకసారి నింపబడ్డామంటే ఎప్పుడో ఒకసారి నింపబడినట్లుగా అనిపించింది, ఏదో అలా అనిపించింది మాకు అని కాకుండా అనుదినము నింపబడుతున్నటువంటి అనుభవం, ఫిల్లింగ్ ఎక్స్పీరియన్స్ మనకు కావాలి. సరే, దేవుని స్తోత్రం. వాటిలోకి వెళ్ళలేదు. ఇవి మనం నిన్న ఆలోచించిన విషయాలు. ఈ దినం కొరకై ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తుల కార్యములు 18వ అధ్యాయము 5వ వచనం, Book of Acts 18th chapter verse 5.
సీలయు మాసిదోనియా నుండి వచ్చినప్పుడు పౌలు వాక్యము బోధించుచుండుటయందు ఆతృత గలవాడై యేసే క్రీస్తని యూదులకు దృఢముగా సాక్ష్యమిచ్చుచుండెను.
When Silas and Timothy finally arrived from Macedonia, and this is the last moments, last days of the missionary, second missionary journey. When Silas and Timothy, the spiritual son of Paul, finally reached Corinth, Paul spent all his time preaching the word of God. He has no other side business. వేరే బిజినెస్ లేదు, టెంట్ మేకింగ్ లేదు. ఏం టెంట్ మేకింగ్ పక్కన పెట్టండి. జీవితాలు ఇక్కడ గుడారాల్లాగా చినిగిపోయి తలకిందులు అవుతున్నప్పుడు భౌతికమైన వాటి గురించి ఆలోచించడం, ఒకవేళ పెట్టుబడి పెట్టామేమో, sorry, you carry on that business, I will do this business, spiritual tent making చేసుకుందాం అన్నట్టుగా Paul spent all his time preaching the word of God or the manifestation of God, trying to convince the Jews that Jesus was Messiah. జీసస్ని మెస్సియాగా ప్రజెంట్ చేసినటువంటి మెస్సియానిక్ గాస్పల్ అది, మెస్సియా సువార్త, అదే యేసయ్య సువార్త. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మన టైటిల్ సాక్ష్యం, సాక్ష్యం ఇవ్వడం. ఆయన సాక్ష్యం ఇప్పించుచుండెను అనే మాటని మనం అపోస్తుల కార్యముల్లో 13వ అధ్యాయంలో మనం చూస్తున్నాం. సాక్ష్యము కావాలి. We need a testimony. సాక్ష్యము ఏమని సాక్ష్యం ఇచ్చారు, దాని గురించి త్వరగా 5 విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నెంబర్ 1, ఏసే క్రీస్తనియు. మొదటి యోహాను పత్రికలో రాయబడింది, 5వ అధ్యాయంలో రాయబడింది, ఏసే క్రీస్తని ఒప్పుకునేవాడు ప్రతివాడు అబద్ధికుడు. Jesus is equal to Christ. Jesus is equal to Lord. Holy Spirit is equal to Lord. Jehovah is equal to Lord. తండ్రి అయిన దేవుడు ప్రభు అయి ఉన్నాడు, కుమారుడైన దేవుడు ప్రభు అయి ఉన్నాడు, పరిశుద్ధాత్ముడు ప్రభు అయి ఉన్నాడు. ఈ ముగ్గురు ప్రభువులు కాదు, ముగ్గురు ఒక్కరే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, యేసే క్రీస్తు, ఇది మనకు పెద్దగా సెన్స్ అనిపించదు, మనం దీని గురించి పెద్ద సెన్స్ చేయం. కానీ ఇది యూదులకి స్ట్రైకింగ్, యూదుల కళ్ళు తెరిపించేటువంటి ఒక మెసేజ్ ఇది. వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి 700 సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న మెస్సియాని గురించినటువంటి మెసేజ్ ఇది. The message of the Messiah, Messiah యొక్క సువార్త, మెస్సియా యొక్క వార్త, శిలువను గురించిన వార్తే. దేవుని స్తోత్రం. ఒకటి, యేసే క్రీస్తు అని సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు.
తలకాయ నొప్పి తగ్గించాడు, కీళ్ళ నొప్పులు తగ్గించాడు, కాళ్ళ నొప్పులు తగ్గించాడు, ఇల్లు ఇచ్చాడు, కారు ఇచ్చాడు, బైక్ ఇచ్చాడు, దాని గురించి సాక్ష్యం కాదు. ఇది కూడా సాక్ష్యం చెప్పాల్సి తప్పే లేదు. ఇక్కడ ఇస్తున్నట్టు స్పిరిచువల్ టెస్టిమనీ చూడండి. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 2వ అధ్యాయము 40వ వచనం.
ఇంకను అనేక దినములైన అనేక విధముల మాటలతో సాక్ష్యమిచ్చి
అనేక విధములైన మాటలతో, మాటలు లేకుండా మౌనంగా సాక్ష్యం ఇవ్వలేము. అనేక విధములైన మాటలతో సాక్ష్యం ఇచ్చి
మీరు
సాక్ష్యములో భాగంగా మరొక సాక్ష్యం ఇస్తున్నాడు, ఫైనల్ సాక్ష్యం. మీరు
మూర్ఖులగు ఈ తరము వారికి
ఈ తరం వారందరూ మూర్ఖులు, ఈ తరము వారికి మూర్ఖతరానికి వేరై, మూర్ఖతరము నుంచి పక్కకొచ్చి తప్పుకొని వేరై రక్షణ పొందండి, రక్షణ అనుభవాన్ని పొందండి, రక్షణ ఆనందాన్ని పొందండి, రక్షణ నిశ్చయతను పొందండి.
వేరై రక్షణ పొందుడని
అది పేతురు గారి మెసేజ్. ఇంకను అనేక విధములైన మాటలు, చాలా మాటలతో, కొన్ని మాటలతో కాదు, పెక్కు మాటలతో. అంటే దేని గురించి సాక్ష్యం ఇచ్చాడు? 38, 39 వచనాలు. మీరు మారు మనసు పొంది పాపక్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు యొక్క నామములో, తండ్రి కుమార పరిశుద్ధాత్మ అనుకోండి, అది పెద్ద తేడా ఏం లేదు.
పాపక్షమ
మన వాళ్ళందరూ కొంతమంది యేసుక్రీస్తు నామములోనే బాప్తిజం, that is great అని, కొంతమంది ఈ యూనిటేరియన్ అనగా ఏకత్వ పెంటికోస్టులు, వన్నెస్ పెంటికోస్టల్స్ ఉన్నారు, లేదా బ్రెన్హామ్ గ్రూప్ వాళ్ళు దీన్ని ఎంఫసైజ్ చేస్తున్నారు. యేసుక్రీస్తు నామములో బాప్తిజం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ అనువరం అంది కాదు, పరిశుద్ధాత్మ యొక్క వరమును, పరిశుద్ధాత్మను పొందుతారు. తర్వాత రాయబడింది, ఈ వాగ్దానమును మీకును మీ పిల్లలకును దూరస్తులందరికీ, అనగా ప్రభు అయిన మన దేవుడు తన యొద్దకు పిలిచిన వారందరికీ చెందునని, దూరస్తులందరికీ దగ్గరస్తులందరికీ అందరికీ వర్తించేటువంటి ఒక వాగ్దానం. దీని గురించిన సాక్ష్యం అనగా సాక్ష్యము దేని గురించి అంటే, ఒకటి యేసును గురించిన సాక్ష్యము, యేసే క్రీస్తు అనే సాక్ష్యము. రెండవ సాక్ష్యము పరిశుద్ధాత్మను గురించి, పరిశుద్ధాత్మ యొక్క వరాన్ని పొందుకోండి, పరిశుద్ధాత్మ చేత నింపబడండి. ఈ జనరేషన్లో, నెక్స్ట్ జనరేషన్లో, ఫార్ జనరేషన్లో, ఫ్యూచర్ జనరేషన్లో అనేది మెసేజ్ అనేది సాక్ష్యం. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 4వ అధ్యాయము 33వ వచనం.
ఇదియుగాక అపోస్తులు బహుబలముగా
అపోస్తులు బహుబలముగా
ప్రభువైన యేసు పునరుత్థానమును గూర్చి సాక్ష్యమిచ్చిరి.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు దేని గురించి సాక్ష్యం ఇచ్చారట? యేసు ప్రభు యొక్క సిలువ గురించి, సిలువ యొక్క పొడవు, వెడల్పు, సిలువ వేసిన ఆ కొరణాల పొడవు ఎంత, ఆ మేకుల పొడవు ఎంత, ఆ సిలువ యొక్క వెయిట్ ఎంత, దీని గురించి కాదు సాక్ష్యం ఇచ్చింది. The apostles gave powerful testimonies. Testimony అని కాదు, powerful testimonies about the resurrection of Lord Jesus Christ. వారు ప్రచురిస్తున్నటువంటి సిలువ వేయబడిన క్రీస్తు యొక్క పునరుత్థానమును గురించి బలంగా సాక్ష్యం. And great measures of grace rested upon them all. వాళ్ళ మీదకి మెగా గ్రేస్, గొప్ప గ్రేస్, అధికమైన grace, grace upon grace rested upon the early church members. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మూడోది పునరుత్థానాన్ని గురించిన సాక్ష్యం. ఒకటి ప్రభు అయిన యేసును గురించిన సాక్ష్యం, ప్రభు అయిన యేసే క్రీస్తు అనే సాక్ష్యం. రెండోది పరిశుద్ధాత్మను గురించిన సాక్ష్యం. మూడోది పునరుత్థానాన్ని గురించినట్టు సాక్ష్యం. నాలుగో విషయం నేను మీకు జ్ఞాపకం చేస్తాను. అపోస్తుల కార్యములు 10వ అధ్యాయము 42వ వచనం.
ఇదియుగాక దేవుడు సజీవులకును మృతులకును న్యాయాధిపతినిగా నియమించిన వాడు ఈయనే అని ప్రజలకు ప్రకటించి దృఢ సాక్ష్యమియ్యవలెనని మాకు ఆజ్ఞాపించెను.
దృఢ సాక్ష్యమే వల్లని మాకు ఆజ్ఞాపించాడు. గ్రేట్ కమిషన్ ఉంది, గొప్ప ఆజ్ఞ ఉంది, అంత్యకల్పన ఉంది. మత్తయి సువార్త 28లోను మార్కు సువార్త 16 వచనం మాకు ఆర్డర్ చేశాడు, మాకు కమాండ్ చేశాడు. Jesus ordered us the apostles to preach and warn the people, to warn the people, ప్రజలని వార్న్ చేయమని. He commanded us to tell everyone the command. God had appointed him to be the judge of the living and dead. Judge was appointed. ఒక న్యాయాధిపతి నిర్ణయించబడ్డాడు. న్యాయాధిపతి అయిన దేవుడు యేసే న్యాయాధిపతి అని, ఫ్యూచర్ జడ్జ్ అని. స్తోత్రం. ఆయన తీర్పు తీరుస్తాడని, ఆయన తీర్పు వాస్తవమని, ఆయన యొక్క తీర్పును గురించి ఆయన న్యాయాధిపతి, నీతిగల న్యాయాధిపతి అని. యేసు ఎవరు అనే దాని గురించిన సాక్ష్యం మరొక సాక్ష్యం, యేసే క్రీస్తు అనే సాక్ష్యం. ఇక్కడ యేసు ఎవరు అంటే యేసు యొక్క పునరుత్థానము, యేసు పునరుత్థానుడనే సాక్ష్యం. యేసు ఎవరు అంటే వేరొక ఆదరణకర్త, లేకపోతే పరిశుద్ధాత్మను, సత్యస్వరూపి అయిన ఆత్మను పంపించిన వాడు అనేటువంటి మాట. లేదా యేసు న్యాయాధిపతి, జీసస్ is the judge. దేవుని స్తోత్రం. అపోస్తుల కార్యములు 10:42లో మనం అదే చదువుకున్నాం. ఐదో విషయం నేను చెప్పి ముగిస్తాను. అపోస్తుల కార్యములు 20వ అధ్యాయము 20 మరియు 21.
మరియు ప్రయోజనకరమైనది ఏదియు
ప్రయోజనకరమైనది, ఆత్మ సంబంధమైన క్షేమాభివృద్ధి కలుగు చేసేది ఏది నేను దాచుకోకుండా
బహిరంగముగాను ఇంటింటను మీకు తెలియచేయుచు దేవుని ఎదుట మారు మనసు పొంది మన ప్రభు అయిన
దేవుని ఎదుట మారు మనసు పొంది
యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలనని యూదులకును గ్రీసు దేశస్థులకును ఎలాగు సాక్ష్యమిచ్చుచుంటినో.
నేను సాక్ష్యం ఇచ్చాను. ఏమని? క్రీస్తు మన ప్రభు అయిన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచవలని. Faith in Jesus Christ, faith in the Lord Jesus Christ. ప్రభు అయిన యేసు క్రీస్తునందలి విశ్వాసం, ఫెయిత్ను గురించి సాక్ష్యం ఉంచాల్సినటువంటి, లేకపోతే పెట్టాల్సినటువంటి, నిలపాల్సినటువంటి విశ్వాసాన్ని గురించినటువంటి సాక్ష్యం. దేవుని స్తోత్రం. విశ్వాసాన్ని గురించిన సాక్ష్యం, విశ్వాసమునకు కర్తను గురించిన సాక్ష్యం, విశ్వాసమును గురించిన సాక్ష్యం. దేవుని స్తోత్రం. ఇలాంటి సాక్ష్యాలు చెబుతూ, ఆత్మ సంబంధమైన సాక్ష్యాలు చెబుతూ ముందుకు సాగడానికి ప్రభు మనకందరికీ కృపను అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మీ అందరికీ.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, 6వ వీధి, శాంతినగర్, నెల్లూరు 4, ఆంధ్రప్రదేశ్, పిన్ 524004. మా ఫోన్ నంబర్లు 7036443613, మరి ఒక నంబర్ 9392293010. మా ఈమెయిల్ ఐడి gfihmi2015@gmail.com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.